నాకు immanuel game నచ్చింది. సుమన్ శెట్టి గారు బాగానే ఆడుతుంది కానీ ఇంకా సుమన్ శెట్టి గారు భుజం మీద చేసింది మన తనుజ గారు స్మాష్ అయిపోయింది.
ఆ!
సుమన్ శెట్టి గారు ఆయనకు ఆయనే సెల్ఫ్ నామినేషన్ చేసుకుంటానని చెప్పిండుగా, పాపం ఎట్లా తప్పిండు.
హ్మ్. హ్మ్.
ఆయన మంచితనం ఆయన కాపాడింది. చేసుకుంటాను అన్నాడు కానీ చేసుకోలే.
హ్మ్.
సుమన్ శెట్టి గారు నిజాయితీ కల మనిషి కాబట్టి రెబల్ టాస్క్ ఇచ్చారుగా.
హ్మ్.
మన ఆమె పేరు ఏదో ఉంది, దివ్య, దివ్య గారాను సుమన్ శెట్టి గారు ఇద్దరు రెబల్ రెబల్ టాస్క్ బాగా చేశారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరు మీద అనుమానమే రాలే దొంగతనం చేస్తే. బాగా అనిపించింది, బాగానే ఉంది ఎంటర్టైన్మెంట్ చూస్తానికి.
హ్మ్. ఆ!
రీతుని తీసేస్తారు, గేమ్ ఎక్కువ ఆడుద్దిగా ఆమె. ఇప్పుడు డిమాండ్ పవన్ చేశారు, గేమ్ ఎవరు పోటీ వస్తారో వాళ్ళని పక్కా తెస్తాను.
హ్మ్.
అంటే టాస్క్
బాగా అనిపించింది. నాకు తీర్చుకుంటూ తీర్చుకుంటూ పోయింది, లోపల పోయి మొత్తుకుంది, పోయింది. బాగానే ఆడొచ్చిందిలే, బాగానే ఆడొచ్చింది, మొత్తుకుంది బయటకు వచ్చి.
సో అందరూ తనూజాకి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు, ఆమె గేమ్ ఆడతలేదని చెప్పేసి, అయినా కూడా మీరేమంటారు?
తనుజ గేమ్ ఆడుతూ సపోర్ట్ లేని అసలు ఆమె గెలవలేదు. మరి మనకు మనకు పిచ్చి, మనం ఏం చేస్తాం, అందరు ఆమెనే సపోర్ట్ చేస్తారు. మరి కష్టపడి ఆడేవాళ్ళు ఎడిపోవాలి, న్యాయంగా ఆడేవాళ్ళు.
ఉమ్,
మనీలు ఆడుతుండు, మళ్ళా డిమాండ్ పవన్ ఆడుతుండు, ఆర్మీ కళ్యాణ్ ఆడుతాడు బాగానే. ఇప్పుడు మా మళ్ళా కొత్తగా గౌరవ్ గారు వచ్చిండు. వీళ్ళంతా కష్టపడి ఆడుతున్నారు కదా, వీళ్ళు లేకుండా ఆమె ఫస్ట్ రావటం అంటే మరి ఇంక ఏం చేస్తాం, జనాలు పిచ్చి. న్యాయ న్యాయం అన్యాయం లేకుండా ఓటింగ్ ఎక్కువ పడితే మరి ఆమెకే అయిపోయో. మనకేమైనా పిచ్చా? ఆమె చేస్తే ఒకసారి రెండు సార్లు మూడు సార్లు తర్వాత కళ్ళు తెరుచుకోవాలి కదా. మరి కష్టపడి ఆడేవాళ్ళు ఎడిపోవాలి వీళ్ళు.
ఉమ్,
immanuel అంత కష్టపడి ఆడుతుండే, ఎంటర్టైన్మెంట్ చేస్తుండే. బిగ్ బాస్ హౌస్ లోనే మొత్తం ఒక్కళ్ళ మీద కూడా నెగిటివ్ లేకుండా అందరం కలుపుకొని పోతుండు. మరి అట్టటి వాళ్ళు ఏమైపోవాలి? డీమాన్ పవన్ చిరత చిరత పూలు ఆడినట్టు ఆడతాడు. డీమాన్ పవన్ ఏమైపోవాలి? గేమ్ విషయంలో డీమాన్ పవన్ కొట్టే వాళ్ళే లేరు బిగ్ బాస్ హౌస్ లో.
ఉమ్,
ఇప్పుడు గేమ్ విషయంలో రీతు చౌదరి నేను తీసుకురావట్లేదు, దాని గేమ్ గట్టిగానే ఆడుతుండు డీమాన్ పవన్.
హ్మ్.
అరవట్లే, ఏం అరవట్లే. దివ్య కెప్టెన్ బాగానే ఉంది, బాగానే ఉంది.
ఉమ్,
అందరూ ఆ తిండి కానీ చేయటానికి ఒకరికొకరు కొల్లు కావట్లేదు.
ఉమ్,
ఇప్పుడేమో బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చినాకనేమో వాళ్ళు సొంత చేతులతో చేసుకోవాలి నాయ.
ఆ,
బయట ఉన్నప్పుడేమో పని మనుషులు మరి ఒక్కొక్కరు ఐదు ఆరుగురిని పెట్టుకోనరు, ఒక్కరికి వంట రాదంట. ఆ ఆడ కొట్టుకుంటారు, మన కుక్కలు కలబడుకున్నట్టే కలబడుకుంటారు. రామరాతుడికి ఏం పుట్టింది? తనుజాలు కాలేడంట.
ఉమ్,
ఆ ఏం పుట్టింది రామరాత్రుడికి? తనుజ నీ నీ అంత స్ట్రాంగ్ కాదు నేనని చెప్పి ఆయన నోట్ ఆయన మట్టి వేసుకుంటు. మరి అంత జలం ఉన్నప్పుడు బయటికి తీసుకొద్దాం మనం కూడా అందరం, అంతే కదా.
ఆ,
ఆ మరి ఇంకెందుకు ఆ తనుజ అంత కూడా ఆడలేడంట, ఆయన నోటితో ఆయనే చెప్తుండు. సంజన గారు గేమ్ బాగానే ఉంది, పాపం సంజన గారే ఉంది, ఆమె బాగుంది. ఈ మధ్యలో వచ్చిన వాళ్ళు అందరు పోయారు.
ఆ.
ఇంకా ఏడవటం దానికి గుర్తుగా పోయి ఏడితే నచ్చదు.
ఉమ్.
ఏదైనా కరెక్ట్ పాయింట్ ఉంటే ఏడితే నచ్చుద్ది. కానీ డ్రామా చేస్తున్నట్టే అనిపించింది.
ఉమ్.
ఇంకా అవసరమా మళ్ళీ పక్క పోయి ఏడవటం? ఆమెకి గేమ్ బాగానే ఆడుతుంది, ఆ బాండింగ్ మంచిగానే పెట్టుకుంది, తల్లి కొడుకు బాండింగ్ బాగుంది వాళ్ళిద్దరిది.
ఉమ్. ఉమ్.
మరి ఇంకా మళ్ళీ పక్క పోయి ఆడవటం ఎందుకు? రాము రాథోడ్ అన్న ఈయన సుమన్ శెట్టి గారు అసలు కాడు, ఆయన సెల్ఫ్ నామినేట్ చేసుకున్నా కూడా రాము రాథోడ్ అవుతాడేమో అనుకుంటాను నేను. టాప్ ఫైవ్ నేను ఇమానీలే, నేనైతే రాజీ పడిన, ఎందుకంటే న్యాయంగా ఆయన ఆయన వల్లనే ఇప్పుడు ఈ season big boss.
Kalyan game నచ్చుతుందా మీకు?
Immanuel, Suman Shetty గారు, డీమాన్ పవను, మరి మా రీతు చౌదరి గేమ్ వాళ్ళు బాండింగ్ ఎట్టని ఉండలే కానీ గేమ్ కాడికి వస్తే బాగా ఆడతారు ఇద్దరు, డీమాన్ పవను రీతు చౌదరి.
ఉమ్. ఉమ్. ఉమ్.
న్యాయంగా మాట్లాడుకోవాలంటే వీళ్ళు ఉండాలి కదా, వీళ్ళు టాప్ ఫైవ్లో ఖచ్చితంగా ఉండవలసింది.
అంటే
మరి అదే కొద్దిగా న్యాయం అనిపించలే నాకు.
ఉమ్.
తనుజ క్యూట్నెస్ ఉంటే ఉండొచ్చు ముద్దు ముద్దు శాఖలు, కానీ మరి ఆడపిల్ల కట్టు బొట్టు బాగుంటుందిలే కానీ ఉన్నంత మాత్రం మరి వీళ్ళు కష్టపడి ఆడి ఆడే వాళ్ళు ఏమైపోవాలి?
ఉమ్.
కష్టం చూడాలి కదా, మనం కూడా ఓట్లు వేసేవాళ్ళం. దయచేసి కష్టం చూసి న్యాయం అన్యాయం చూసి ఓట్లు వేయండి, గెలిపియండి.